సంగారెడ్డి పట్టణం తొమ్మిదో వార్డు గొల్లగూడెంలో శ్రీ ఛత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో సోమవారం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. స్థానిక మహిళలు శ్రీ దుర్గా భవానీ అమ్మవారికి సామూహిక kumkumarchana క్రతువును శాస్త్రోక్తంగా జరిపారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య గణపతి పూజ, గౌరీ పూజ, కలశస్థాపన చేసి అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణ యుక్తముగా సామూహిక kumkumarchana జరిపారు. అమ్మవారికి నైవేద్యం నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. సామూహిక kumkumarchana క్రతువులో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందించిన అర్చకస్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంతో గొల్లగూడెంలో ఆధ్యాత్మిక సందడి ఆవిష్కృతమైంది.
జయమంగళ గౌరీ దేవి దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగజేయు. కాపురమందున కలతలు రావు, కాపురమందున కలతలు రావు, కమ్మని దీవెనలిమ్మ అమ్మా. జయమంగళ గౌరీ దేవి దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. ఇలవేలుపువై వెలసినావే, నెలకొలిపావు నిత్యానందం. నోచే నోములు పండించావు, నోచే నోములు పండించావు, చేసే పూజలు చేకుమమ్మ. జయమంగళ గౌరీ దేవి దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి.
ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం.
అందరికీ శుభ సాయంత్రం. వినాయక నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా వినాయక మండపం వద్ద kumkumarchana కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు నవరాత్రులలోనే ఏడవ రోజులో భాగంగా kumkumarchana కార్యక్రమం నిర్వహించుకున్నాము. మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతో kumkumarchana కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము.
కుంకుమ అంటే స్త్రీ యొక్క సౌభాగ్యానికి ప్రతిరూపం. అటువంటి కుంకుమని అమ్మవారికి అర్పిస్తూ నూట ఎనిమిది అమ్మవారి నామాలను అష్టోత్తర శతనామావళితో మేము పూజించుకోవడం జరిగింది. స్త్రీలందరికీ సౌభాగ్యం కలగాలని అమ్మవారిని వేడుకున్నాము. అలాగే ఇక్కడికి సకాలంలో విచ్చేసిన మహిళలందరికీ కృతజ్ఞతలు. వారందరిపై అమ్మవారి కృపా కటాక్షాలు, వారందరికీ సౌభాగ్యం కలగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఘనంగా జరుపుకునే భాగ్యాన్ని అమ్మవారు మాకు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం లాగే ఇంకా ముందు ముందు ఇంకా ఘనంగా జరుపుకుంటాము. వినాయక నవరాత్రోత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి మా మండపం వద్ద. ఈ మండపాన్ని ఏర్పాటు చేసిన Chhatrapati Shivaji youth association members అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుడి ఆశీస్సులు ఉండాలని, వాళ్ళు వారు చేసే ప్రతి పనిలో ఎట్లాంటి విఘ్నాలు ఉండకుండా అన్ని శుభ సూచకాలే ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో ganesh మహారాజ్కి.